మన జాతకములో ఉన్న నవగ్రహ దోషాలను తొలగించేటువంటివి ఆ యొక్క నవగ్రహాలకు సంబంధించిన నవగ్రహ సంబంధిత ధ్యాన శ్లోకములు. ఓం జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. ఇది సూర్యగ్రహ ధ్యాన శ్లోకం. ఇప్పుడు చంద్రగ్రహ ధ్యాన శ్లోకం తెలుసుకుందాం. దదశంఖ తుషారాభం క్షీరోదార్ణవ సంభవం నమామి శశినం సోమం శంభోర్మకుటభూషణం. ఇప్పుడు కుజుడు. ధరణీ గర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తంచ తం మంగళం ప్రణమామ్యహం. బుధుడు. ప్రియంగగులికాశ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సౌమ్యగుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. గురువు. దేవానాంచ ఋషీణాంచ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. శుక్రుడు. హిమకుందమృణాలాభం దైత్యానం పరమం గురుం సర్వశాస్త్రప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. శనైశ్చరుడు. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. రాహు. ఓం అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్దనం సింహికాగర్భసంభూతం తం రాహుం ప్రణమామ్యహం. కేతువు. ఫలాశ పుష్పసంకాశం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం. ఇది వ్యాసముఖోద్గీతం యః పఠేతు సుసమాహితః దివా వా యది వా రాత్రౌ విఘ్నశాంతిర్భవిష్యతి. నరనారీ నృపాణాం చ భవేద్దుస్వప్ననాశనం ఐశ్వర్యమతులం తేషామారోగ్యం పుష్టివర్ధనం. గ్రహనక్షత్రజాః పీడాస్తస్కరాగ్నిసముద్భవాः తాః సర్వాः ప్రశమనం యాంతి వ్యాసో బ్రూతే న సంశయః. ఈ యొక్క నవగ్రహ శ్లోకాలను ఎవరైతే ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము చదువుతారో వాళ్ళకు సమస్త దుస్వప్నాలు, దుశ్శకునాలు, నవగ్రహ బాధలు తొలగిపోయి దానితో పాటుగా ఆరోగ్యము, ఐశ్వర్యము, పుష్టి, తుష్టి అన్నీ కూడా కలుగుతాయట అని వ్యాస భగవానులే చెబుతా ఉన్నారు. శ్రీమాత్రే నమః.